I C C one day world cup కోసం వికెట్ కీపర్గా మహేంద్ర సింగ్ ధోనీతో పాటు rishabh pant కూడా ఉన్నాడని chief selector msk prasad అన్నారు. australia తో జనవరి పన్నెండు నుంచి మూడు వన్డేల సిరీస్ ప్రారంభం కానున్న సంగతి తెలిసిందే. ఈ ఏడాది ఈ వన్డే సిరీస్ కు ఇటీవలే జట్టుని ప్రకటించిన సెలెక్టర్లు వికెట్ కీపర్ గా ధోనీకి చోటు కల్పించారు. దీంతో ఈ ఏడాది ప్రపంచ కప్ వరకు కీపర్ గా ధోనీనే కొనసాగుతాడని, అప్పటి వరకు వన్డేలో స్థానం కోసం పంత్ నిరీక్షించాల్సిందేనంటూ వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో వన్డే జట్టు నుంచి పంత్ ని తప్పించడానికి గల కారణాలను ఎంఎస్కే మీడియాతో వెల్లడించారు. టీమిండియా వరల్డ్ కప్ ప్రణాళికల్లో rishabh pant కూడా ఒక వికెట్ కీపర్ గా ఉన్నారు. రేస్ లో ఉన్న ముగ్గురు వికెట్ కీపర్లు అంటే ధోని, పంత్, దినేష్ కార్తీక్ ఇటీవల అత్యుత్తమంగా రాణిస్తున్నారు. australia తో టీ ట్వంటీ టెస్ట్ సిరీసుల్లో ఆడిన పంత్ కి విశ్రాంతినివ్వాలనే ఉద్దేశంతోనే తప్పించాం. పంత్ తో పాటు జట్టులోని ఆటగాళ్ల అందరి పని ఒత్తిడిపైన దృష్టి సారించి నిర్ణయం తీసుకుంటున్నామని చెప్పుకొచ్చారు. australia తో ముగిసిన నాలుగు టెస్టుల సిరీస్లో అత్యధిక వికెట్లు పడగొట్టిన బుమ్రాని తప్పించి సెలెక్టర్లు అతని స్థానంలో హైదరాబాద్ పేసర్ సిరాజ్ కి అవకాశం కల్పించిన సంగతి తెలిసిందే. australia న్యూజిలాండ్ సిరీస్ ముగిసిన తర్వాత australia జట్టు భారత పర్యటనకు రానుంది. ఈ పర్యటనను దృష్టిలో పెట్టుకుని పని ఒత్తిడి తగ్గించి తగినంత విశ్రాంతి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు బీసీసీఐ ఒక ప్రకటనలో పేర్కొంది. కాగా ఆసీస్తో ముగిసిన నాలుగు టెస్టుల సిరీస్లో rishabh pant అద్భుత ప్రదర్శన చేసిన సంగతి తెలిసిందే. సెంచరీతో పాటు మూడు వందల యాభై పరుగులతో రెండో టాప్ స్కోరర్ గా నిలిచారు. ఇక australia తో వన్డే సిరీస్లో తలపడే భారత జట్టు ఇదే. కెప్టెన్ గా విరాట్ కోహ్లీ, వైస్ కెప్టెన్ గా రోహిత్ శర్మ, కేఎల్ రాహుల్, శిఖర్ ధావన్, అంబటి రాయుడు, దినేష్ కార్తిక్, కేదార్ జాదవ్, మహేంద్ర సింగ్ ధోని, హార్దిక్ పాండ్యా, కుల్దీప్ యాదవ్, చాహల్, రవీంద్ర జడేజా, భువనేశ్వర్ కుమార్, ఖలీల్ అహ్మద్, మొహమ్మద్ షమి, మొహమ్మద్ సిరాజ్ ఉన్నారు.